చిలకలూరిపేట పట్టణంలోని సుగాలి కాలనీలో బాబూజీ ఫౌండేషన్ ద్వారా బ్రిలియంట్ విద్యా సంస్థలు ఉచిత విద్య అని చెప్పి పిల్లలు ఆ విద్యా సంస్థలో జాయిన్ అయిన మొదటి విద్యార్థుల్ని వారి తల్లిదండ్రులను అనేక రకాల ఫీజులు కట్టాలని జలగల్లా పీడిస్తుండటంతో పిల్లల తల్లిదండ్రులు ఉచిత విద్య అని చెప్పి మోసం చేసి మా దగ్గర అనేక రకమైన ఫీజుల్ని దోపిడీ చేస్తున్నారని ఆ విద్యా సంస్థ డైరెక్టర్ మద్దిరాల శ్రీనివాసరావుపై తిరగబడ్డారు విద్యార్థుల తల్లిదండ్రులు. అనంతరం మద్దిరాల శ్రీనివాసరావు విద్యా సంస్థని అడ్డం పెట్టుకుని విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర ఎన్ని రకాల ఫీజులు వసూలు చేస్తున్నారో తల్లిదండ్రుల మాటల్లో మీరు ఒకసారి వీక్షించండి.
నా పేరు తస్లిం సుల్తానా, చిలకలూరుపేట సుగాలి కాలనీలో నివాసం ఉంటున్నాము. మా పిల్లలు బ్రిలియంట్ విద్యా సంస్థల్లో ఇద్దరు పిల్లలండి నాకు. మా పిల్లలు ఇద్దరు కూడా బ్రిలియంట్ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నారు గత 2-3 సంవత్సరాల నుంచి. ప్రతి సంవత్సరం కూడా అడ్మిషన్ ఫీజు అని ప్రతి సంవత్సరం అడ్మిషన్ ఫీజు 2000 2000 కాడికి ఇద్దరు పిల్లలకి 4000 ఎవ్రీ ఇయర్ కట్టించుకుంటున్నారు. బుక్స్ కానీ ఉచిత విద్యా సంస్థ ఉచితంగా మేము శిక్షణ ఇస్తున్నాము అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా అడ్మిషన్ ఫీజు కట్టించుకుంటున్నారు. మళ్ళీ బుక్స్కి వచ్చేసి నర్సరీ పిల్లలకి 3750 అని, ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్ పిల్లలకి 4500 5500 అని చెప్పి, మళ్ళీ యూనిఫామ్స్కి వచ్చేసి 2000 అని యూనిఫామ్కి, టీషర్ట్ కోసం అని మళ్ళీ 350 రూపాయలని, మళ్ళీ వచ్చేసి టై బెల్టులకని 200 అని, డైరీ కోసం 200 అని తీసుకుంటున్నారు. మళ్ళీ చిన్న చిన్న పిల్లలకి ఎగ్జామినేషన్ ఫీజులు అంట. చిన్న పిల్లలకి ఎగ్జామినేషన్ ఫీజులు ఏంటో తెలియలేదు. ఎగ్జామినేషన్ ఫీజులు అని చిన్న పిల్లలకి 2000 రూపాయలు 1000 రూపాయలు తీసుకుంటున్నారు. ఇదేంటి అని అడిగితే కట్టాలి అని అంటున్నారు. సరే ఇవన్నీ కట్టినా కూడా సరే పోనీలే, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ బాగున్నాయా అని అంటే స్టాండర్డ్స్ బాగాలేవండి. ఇదే విషయం ఏంటండి పిల్లలకి స్టాండర్డ్స్ లేవు అని అడిగినందుకు మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము ఏదైనా గట్టిగా మాట్లాడితే రేపు మా పిల్లలకి మేము స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని ఏమైనా కొడతారేమో తిడతారేమో అన్న భయంతో మేము కూడా కొన్ని అడిగి అడగలేక ఊరుకుంటున్నాము. ఇది ప్రతిసారి ప్రతి ఇయర్ ఇదే రిపీట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ స్టాండర్డ్స్ బాగలేదని ఈ సంవత్సరం మేము వేరే స్కూల్కి మార్చుకున్నాం మా పిల్లల్ని. మార్చుకున్నందుకు డ్రాప్అవుట్లో పెట్టండి అని అన్నందుకు 1200 కడితేనే డ్రాప్అవుట్లో పెడతాను, లేకపోతే పెట్టను అని అంటున్నారు. ఇది మేము ఎన్నిసార్లు తిరిగినా ఇదే మాట వస్తుంది. సరే డ్రాప్అవుట్లో పెట్టద్దు, మీరు ఇదే విషయం పేపర్ మీద రాసి ఇవ్వండి అని అంటే మేము రాసి ఇవ్వము అని అంటున్నారు. దీని వలన మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. టీసీలకి 500 అని, డ్రాప్అవుట్ పెట్టడానికి 1200 అని, ఎవ్రీ ఇయర్ రెనోవేషన్, సీట్ రెనోవేషన్ చేయించుకోవాలి, కట్టాల్సిందే డబ్బులు అని ప్రతి పిల్లాడికి ప్రతి పిల్లకి 2000 2000 అని యూనిఫామ్లకని బాదుడే బాదుడండి. మా పిల్లలకి చదువు లేదు, చదువు లేదు అని మేము పక్క స్కూల్కి పంపిస్తే అక్కడేం చెప్పరు, అక్కడ ఎందుకు చెప్తారు, అది ఇది అని మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడే జాయిన్ చేసుకుంటున్నాడు. మళ్ళీ ఇక్కడ వద్దు అని మేము తీసుకుని వెళ్తే నోటికి వచ్చినట్టు ఎందుకు ఏంటి అని అడుగుతున్నారు. ఇదంతా మేము భరాయించలేక ఈరోజు పేపర్ మీడియా ముందుకు వచ్చి మా గోడుని వెళ్ళగొట్టుకుంటున్నాము.
ఫౌండేషన్ ఫోన్ నెంబరు అడిగాడు ఇమ్మంటే.
ఫౌండేషన్ ఇప్పుడు నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా పేరెంట్సేనండి. వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ప్లస్ ఇదే విషయం పేపర్ మీద డబ్బులు కట్టాల్సిందే, కట్టకపోతే మేము ఇవ్వము అని అంటే, సరే ఇదే విషయం పేపర్ మీద రాసి సంతకం పెట్టేసి ఇవ్వండి అని అన్నాము. ఇవ్వను అని అన్నారు. సరే ఫౌండేషన్ నెంబర్ గూగుల్లో వెతికామండి, ఫౌండేషన్ నెంబర్ ఎక్కడా మాకు దొరకలేదని సరే మీ దగ్గర ఉంటే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అండి, మేము కనుక్కొని ఓకే ఇది జెన్యున్ అయితే మేము డబ్బులు కడతాము అని అన్నాము. అయినా మేము ఇవ్వము నెంబరు, అయినా మీకు ఇవ్వాల్సిన అవసరం ఏంటి, మేము ఇవ్వము అని ఆ రోజు నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడారు. ఈ రోజు అదే విషయం అడిగితే మేము అనలేదు, మాకేం అవసరం వచ్చింది అని మాట మారుస్తున్నారండి. మాకు
ఎగ్జామ్ పిల్లలకి ఎగ్జామ్కి ఫీజు కట్టకపోతే రాయనిరండి వీళ్ళు. కడితేనే రాపిస్తారండి వీళ్ళు ఆ రోజు, లేకపోతే ఇంటికి పంపిస్తారు ఎగ్జామ్ ఫీజు కట్టకపోతే. మరి వేరే స్కూల్లో జాయిన్ చేస్తే పిల్లలకి, మా స్కూల్లో జాయిన్ చేసామండి మా అబ్బాయికి, కట్టలేక ఇక్కడ.
అందరి పేరెంట్స్ దగ్గర కూడా ఇదే రకంగా డబ్బులు పిండుతున్నారండి. మా వారు నాకు తెలియకుండా మా అబ్బాయి కోసం అని డ్రాప్అవుట్ పెట్టించడం కోసం అని 1200 డబ్బులు కట్టేశారు. ఇలా నాలాగా కట్టిన వాళ్ళు చాలామంది చాలా రకాలుగా బాధలు పడుతున్నారు. ఇంట్లో ఉన్నా లేకపోయినా మంచైనా చెడైనా పిల్లల ఫ్యూచర్ కోసం అని తీసుకొచ్చి డబ్బులు కడుతూ ఉంటే వీళ్ళు జలగల్లాగా కట్టే కొద్దీ ఇంకా పిండుతున్నారు. మా డబ్బులు మాకు రిటర్న్ ఇప్పించాల్సిందిగా కోరుచున్నాము. ఈ విషయాన్ని దయచేసి ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి దగ్గరికి, స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులైన పత్తిపాటి పుల్లారావు గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి మా అందరికీ న్యాయం చేయాల్సిందిగా పుల్లారావు గారిని, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారిని సవినయంగా అర్థిస్తున్నామండి. మాకు న్యాయం జరగాల్సిందిగా కోరుకుంటున్నాము.
అమ్మాయి, అమ్మాయి, టీసీ ఇస్తారు, టీసీ ఇప్పిస్తారు.
ఇదిగో, నువ్వు ఓపెన్ మాట్లాడుతున్నావు అమ్మా. రెస్పెక్ట్ అందరికి ఇచ్చున్నావు, అర్థమైందా?
ఈ సైడ్ రా, చేపిస్తా, అయిపోద్ది, అయిపోయింది.
అది నువ్వు అరిసే విధంగా మాట్లాడే విధానం అలా ఉంది.
అమ్మాయి, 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 అమ్మాయి,
అది ఇప్పుడు ఎవరు అరుస్తున్నారో తెలుస్తుందిగా, ఇప్పుడు ఎవరు అరుస్తున్నారో తెలుస్తుందిగా.
అది కాదమ్మా, ఎందుకు అసలు ఎందుకు అంత అంత ఇబ్బంది, అంత
అంత ఆవేశపడాల్సిన అవసరం ఏముంది?
ఎందుకు అంత ఇబ్బంది ఉన్నాయి? ఇప్పుడు తప్పు.
తీసుకుంటాం, ఇబ్బంది లేదులే, కానీ అరవకుండా చిన్నగా మాట్లాడు, అర్థమైంది?
ఓకే, చెప్పు, మాట్లాడు. ఎందుకు అది
అర్థమవుతుంది అందరికి.
800 తీసుకుంటే తీసుకోండి, మళ్ళీ టీసీ ఇవ్వండి సార్ అని బతిలాడాం.
మాట్లాడతాము. కాదు కూడదు, నేను అనలేదు అని అన్న మాటలు ఎందుకు?
అమ్మాయి
మళ్ళీ 1200 కడితే కానీ టీసీ ఇయ్యను, 1200 వచ్చి కట్టండి.
మా అమ్మాయిని డ్రాప్ అవుట్ పెట్టమంటే, మా అమ్మాయి ఎల్కేజీ అయిపోయింది ఇక్కడ, యూకేజీ పక్కన క్లాసు చదువుతుంది.
రెండోసారి టీసీ ఇస్తామన్నారు, తెల్లారి వచ్చాం మేము.
డ్రాప్ అవుట్ పెట్టమంటే
అమ్మాయి అసలు
ఇప్పుడేమో చెప్పలేదని అబద్ధం చెప్తున్నారు సార్.
1200 కడితేనే పెడతాను, లేకపోతే పెట్టము అని అన్నారు.
మీ అమ్మాయి అసలు ఆన్లైన్లో మా దగ్గర ఉందా?
ఉంది, ఉందని మీరే చెప్పారు,
ఉందా?
గంట సేపు
ఎవరు?
మీరే చెప్పారు.
నుంచున్నాం సార్, మా పిల్లలు
నేను చెప్పానా?
పిలిపించమంటారా మా ఆయన్ని?
నుంచున్నాం సార్.
ఎవరిని?
మాదే
పిలిపించమంటారా బాబుని?
అసలు ముందు చెక్ చేసుకుంటే అర్థమైంది కదమ్మా.
పొరపాటు, మాదే పొరపాటు.
బాబుని పిలిపించమంటారా
కట్టాము తొందరపడి,
ఇప్పుడు చెక్ చేసుకుంటే అర్థమైంది.
సార్? బాబుని పిలిపించమంటారా?
ఇంట్లో వాళ్ళకి తెలియకుండా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా
దేని అసలు విషయం
మీరే చెప్పారు,
మేము కట్టాము, మాదే తప్పు అని
విషయం క్లారిటీ.
నేను
బతిలాడాం.
నేను చెప్పేదినమ్మాయి,
ఆన్లైన్ లో ఉంది, డ్రాప్ అవుట్ లో పెట్టాలంటే డబ్బులు కట్టాలి
1200 కట్టాము సార్,
చెక్
అని అన్నారు.
800 1600.
చేసుకోకుండా ఎట్లా మాట్లాడతావు?
మీరు చెప్పిందే కదా సార్, మీరు చెప్పిందే.
నేనేం చెప్పాలి? నువ్వు ఆవేశపడకు, చిన్నగా మాట్లాడగలరు.
ఆవేశం ఎందుకు? జస్ట్ మినిట్, నేను పిలిపిస్తాను, జస్ట్ మినిట్.
నువ్వు అంత అవసరం మాట్లాడవసరం లేదు. నువ్వు మరి మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావు.